Hi friends, welcome to our channel Nandini Kiran vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు అండి. అంతా క్లీనింగ్ చేసాము ఇంట్లో ఉన్న చెట్లు మొత్తం కూడా. ఇప్పుడు ఎండాకాలమే కదా, ఉంచుకోవచ్చుగా, ఎందుకు కట్ చేశారు అనుకుంటున్నారా? బాగా గుబురు గుబురుగా ఉన్నాయండి మొత్తం కూడా. ఇక అందుకోసం అనేసి ఈరోజు పెట్టుకున్నాం ఈ పని అయితే. చెట్లన్నీ నరికి వేయటం అంటే స్టెమ్స్ వరకే, ఓన్లీ కొమ్మల వరకే నరికేస్తున్నామండి. ఆ టేకు చెట్టు చూడండి ఎంత పెద్దగా పైకి కొమ్మలు పైకి పోయినాయి, పక్కన వాళ్ళ ఇంటి మీద పడేటట్టున్నాయి గాలి అవన్నీ. అసలే ఎండాకాలం కదా, గాలి దుమ్ములు అవి వస్తాయి కదా. నెక్స్ట్ అనేసి అవన్నీ కొట్టేస్తాను చూడండి. మా వారు పెద్ద పెద్ద కొమ్మలు పెట్టుకొని పైకి వెళ్ళినాయి, పక్కన ఇంటి మీద పడేటట్టున్నాయి, మళ్ళీ ఇటు సైడ్ మా ఇంటి మీద కూడా పడేటట్టున్నాయి. ఉన్నదే కొంచెం చిన్న ఇల్లుగా, ఎందుకులే అనేసి దాన్ని అయితే నరకటం మొదలుపెట్టిండండి మొత్తం అయితే. అవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, పైకి పోయిన కొమ్మలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఆ కర్రలు ఏమన్నా పనికి వస్తాయేమో వాటిని కూడా చెలుగుతుండండి మా వారు. అవన్నీ కొట్టేసిండు. టేకు చెట్టు, నెక్స్ట్ వేప చెట్టు, నెక్స్ట్ ఈ సొరతీగ చూడండి ఎట్లుందో. ఈ సొరకాయలు కూడా కాయట్లేదు, అయిపోయింది ఆ తీగ పని కూడా ఎండిపోయింది చూడండి మొత్తం అంతా గుబురు గుబురుగా ఉందనేసి దాన్ని కూడా తీద్దామని అనుకుంటున్నాం. ఈ రోజంతా అంటే ఇదే అనుకున్నామండి. మా వారు అసలు దొరకడు, ఏమంటారు చిక్కడు దొరకడు అన్నట్టు ఈరోజు ఎట్లాగో ఇంటికాడ ఉన్నాడు. ప్రతిరోజు ఏటో అక్కెళ్ళి పోతూనే ఉంటాడు, ఏదో ఒక పంచాయతీ, ఏదో ఒక వ్యవహారం, స్టేషను, ఎంఆర్ఓ ఆఫీసు, ఖమ్మం కలెక్టరేటు, ఇవి మొత్తం కూడా. ఈరోజైతే ఇంటికాడే ఉన్నాడు. యాప చెట్టు కూడా చూడండి కొమ్మలు పెద్దగా అటు పడబోతున్నాయి. అందుకనేసి వాళ్ళు చెప్పేదాకా మనం ఎందుకు, మనమే డిసైడ్ కావాలి కండి. వాళ్ళు చెప్పేదాకా, వాళ్ళు చెప్పినాక కొట్టేయటం ఎందుకనేసి మేమే ముందుగా కట్ చేస్తున్నాం అవన్నీ కూడా. ఒకరిని బాధ పెట్టడం మాకు ఇష్టం ఉండదు, ఒకళ్ళు లేదని చెప్పించుకున్న దాకా కూడా మాకు ఇష్టం ఉండదండి. మాకే అర్థమైపోద్ది ఏదైనా సరే. ఏదన్నా ఎవరికైనా ఇబ్బంది అయిద్ది అన్నప్పుడు మాకే అర్థమైపోయి మేమే ఆ పని క్లియర్ చేసుకుంటామండి ఫస్ట్ అయితే. మా వారు అదంతా చేస్తుండే అక్కడ బట్టలు ఎండేసా కదా నేను, అవన్నీ కూడా మళ్ళీ దాని మీద డస్ట్ పడుతుంది అనేసి తీసుకొచ్చి ఇంట్లో ఎండేసానండి మామూలుగా. చూడండి కింద వరకు కట్ చేసిండు మొత్తం సొరతీగ కింద, ఓన్లీ కింద వరకు కట్ చేసిండు. గుంజులు ఎట్లా నీడ వరకు ఉంటుంది అంటుండు. నేనేమంటున్నానంటే మొత్తం తీసేస్తే అయిపోద్దిగా. దానికి పైన ఇగో ఇక్కడ జాన్ చెట్టు ఉందండి. ఆ జాన్ చెట్టు జాంకాయలు కాస్తాయి కదా, ఇప్పుడు ఎట్లాగో ఉపయోగం లేదుగా సొరతీగ మొత్తం కొట్టేయని నేను అంటున్నా. మా అత్త కూడా వచ్చి అంతే అన్నది, ఇంకెందుకు ఆ సొరతీగ అయిపోయిందిగా దాని పని తీసేసేయంటే ఇక మా వారిగా అక్కడే ఉంది, ఆయన నిలబడ్డ దగ్గర ఉంది చూడండి మొదలు, అక్కడ కట్ చేయడానికి వెళ్ళిండు మొత్తం అయితే. కట్ చేసి మొత్తం గుంజేద్దాం అనుకుంటుండు. జాన్ చెట్టుకు మంచిగా నీళ్ళు పోసినాం అనుకోండి జాంకాయలు కాస్తాయి. ఉపయోగం లేకుండా తీగ నుంచి ఏం సుఖం. మళ్ళీ రోజు మళ్ళీ రాలుతూ ఉంటుందండి అది అంతా ఆకు. దొండ తీగ కూడా ఉంది చూడండి ఇక్కడ, దొండకాయలు అన్నీ వెళ్ళాయి. డైలీ ఒక 3-4 డేస్కి అట్లా ఒక హాఫ్ కిలో వెళ్తున్నాయండి మంచిగా అయితే ఇంట్లో వరకు అయితే. ఆ పైన సొరకాయ ఉంది చూసారా, దాన్ని గింజల కోసం అని ఉంచాము. ఇక్కడ కొంచెం అవన్నీ కరివేపాకు చెట్టు ఉంది అక్కడ, దానికి అడ్డు రాకుండా పక్కన నిమ్మ చెట్టు ఉండి దాన్ని కొంచెం కట్ చేస్తుండు. పాపం చాలాసేపు అయింది కదా, మార్నింగ్ మొదలు పెట్టాడండి అసలు అయితే. కొన్ని వాటర్ అన్న ఇద్దామని వెళ్ళి వాటర్ ఇచ్చేసిన. ఇంకా చాలా పని ఉంది చూడండి, అంత చెత్త చెత్తగా చాలా అంటే చాలా పని ఉంది. మార్నింగ్ మొదలుపెట్టినాం, ఈవినింగ్ వరకు కూడా ఇంకా అయిపోలేదండి. అంతగానో చెత్త అదంతా కూడా. కొంచెం టీ తాగనేసి టీ చాయ్ పెట్టాను. చాయ్ తాగాక మళ్ళీ స్టార్ట్ చేద్దులనేసి పిలిస్తే వచ్చిండు. చాయ్ తాగి మళ్ళీ మొదలుపెట్టిండు చూడండి. ఇంతకుముందు పై వరకు ఉంచిండు కదా, అది కూడా మొత్తం గుంజేసిండు మొత్తం సొరతీగ అంతా చూడండి ఎట్లుందో అసలు. ఆలోపు స్కూల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, మీ అంగన్వాడీ దగ్గర ఆయమ్మ లేదంట తీసపోదురా అండి అని టీచర్ ఫోన్ చేస్తే అవన్నీ తీసుకొని వచ్చాను నేను పోయి. వాడు కూడా అందులో పని చేస్తాడు చూడండి. 4 రోజులు కష్టం అనిపించింది, తర్వాత మంచిగానే ఉంటుంది. నీడ కోసం ఉంచుదాం అనుకుంటే మరి బాగాలేదండి, మొత్తం గుబురుగా ఉండేసి అటు ఇటు ఎవరైనా నడుస్తున్నా కూడా తలుగుతున్నాయి మొత్తం కూడా. మేము అటు బాత్రూంలోకి పోవాలన్నా కూడా అవన్నీ తగులుతున్నాయి. ఎట్లాగో దాని సీజన్ అయిపోయింది దాకా ఉంచుదాం అనుకున్నాం, సీజన్ అయిపోయింది, కాయట్లే కాబట్టి మొత్తం కట్ చేసి పడేసినామండి మొత్తం కూడా సొరతీగ అంతా. కానీ మస్తు కాయలు కాసినాయి అండి, ఎన్ని కాయలు కాసినాయి అంటే అన్ని కాయలు కాసినాయి, అసలు మామూలుగా కాయలేదు. చూడండి దానికి గింజలు నెక్స్ట్ ఇయర్ కూడా పెడతా ఖచ్చితంగా. అవంతా తీసేస్తాను మా వారు. నేను వీడియో తీసుకోవడం సరిపోయింది, మొత్తం మా వారే చేసిండండి. ఎందుకంటే నాకు చెయ్యి కూడా కాలింది కదా, చూసారు కదా మీరు మొన్న వీడియోలో. మళ్ళీ దానికి ఏదైనా పుల్లలు ఏదైనా రాసపోయినాయి అనుకో మళ్ళీ ఇంకా ఎక్కువైద్ది అనేసి నన్ను ఏం ముట్టుకోనీయలేదు మా వారు, ఆయనే చేసిండండి మొత్తం కూడా. మళ్ళీ ఇప్పటికే 1000 అయినాయి నా చేతికి యాంటీబయాటిక్లు, ఇంకా చాలా చాలా మెడిసిన్ అవన్నీ తెచ్చిన, తగ్గటానికి వచ్చింది. మళ్ళీ ఏదన్నా కుచ్చుకుంటే మళ్ళీ రెచ్చిద్ది, మళ్ళీ ఎందుకు ఇబ్బంది అనేసి నన్ను ఏం పట్టుకోనీయలేదు, ముట్టుకోనీయలేదు. అటు సైడ్ చూడండి మా అత్త, మా బుడ్డోడు అక్కడ చెత్త కోస్తున్నారు. అది మా బావగారు వాళ్ళ ప్లేస్ అండి అది. వాళ్ళు లేరు, ఇక్కడ ఉండరు, హైదరాబాద్లో ఉంటారు. అంతా అక్కడ చెత్త మొలిసిందనేసి మా అత్త ఆడ కోస్తా ఉంది. అదంతా చెత్త, మళ్ళీ పురుగు బూసి ఏమన్నా వస్తుంది అనేసి, పాములు గట్లా వస్తాయి అనేసి అక్కడ కోస్తుంది. మేము ఎక్కడ చేస్తుంటే ఆమె అక్కడ చేస్తుంది. మా బుడ్డోడు కూడా పోయి అక్కడే చేస్తుండు చూడండి పని. ఇంకా మా వారు ఇదంతా తీసి పక్కన రాళ్ళ తట్టు మీద పెడతండు. అంతా కొంచెం ఎండాక కాల్దామనేసి పక్కన పెడతండు. కాలవటం లేకపోతే చెత్త ట్రాక్టర్ వస్తే అందులో వేయటం ఏదైతే అయిద్దండి. ఫస్ట్ అయితే పక్కన పెడుతుండు మొత్తం కూడా. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుందండి, అయినా కూడా ఇంకా కాలేదు. అన్నం తినమంటే తర్వాత తింటలే అంటుండు ఆయన కూడా.
పని అక్కడ ఉంటే ఆకలి ఏం వేయదు కదండి. అదంతా చిందరవందరగా ఉంది కదా, అదంతా తీసేదాకా కొంచెం ప్రశాంతంగా ఉండదు. తర్వాత తింటాలే అని అన్నాడు. మొత్తం అదే చేస్తున్నాండి. మొత్తం తీసి ఒక అద్దేస్తుండు. దాన్ని ఇక కాలవటమా లేకపోతే చెత్త ట్రాక్టర్ వస్తే వేయటమా ఏదో అయితే అయిద్ది మొత్తానికైతే. కానీ ఫుల్ టైం పట్టిందండి ఇదంతా కూడా. అసలు ఇది ఎంత క్లీన్ చేసినాక ఎలా ఉందో కూడా చూపిస్తా. మామూలు లేదండి, ఎంత బాగా అనిపించింది నాకైతే, మస్తు నచ్చింది. మంచిగా ఫ్రీగా అనిపించింది. అదంతా పోయినాక ప్లేస్ కూడా పెద్దగా ఊపడింది, మంచిగా ఏది అడ్డు లేదు కదా, ఫ్రీగా ఉంది. ఎండ మాత్రం ఫుల్ కొడుతుందండి బాబు. చెట్లు ఉన్నాయి, ఇన్ని రోజులు చెట్లు ఉన్నాయి కదా, ఏం అర్థం కాలేదు. అవన్నీ కొట్టేసినాక ఎండ బేభత్సంగా కొడుతుంది, అసలు మామూలు లేదు అసలు, ఎండాకాలం కదా. అప్పటికి మా వారు నేను సొరతీగ ఉంచిండు కదా, కొట్టేయమన్నప్పుడు అంటనే ఉండే, ఎండకు ఉంటావా నువ్వు, కొట్టేయమంటే నువ్వు కొట్టేస్తాగా అన్నాడు. నిజంగానే ఫుల్ ఎండ కొట్టిందండి. కొట్టేసిన తెల్లారి మామూలు ఎండ లేదు అసలు. ఇది ఇలా చేసినామండి సాటర్డే మొత్తం మాకు గ్రీనరీ ఇదంతా కట్ చేయటం, స్టెమ్స్ కట్ చేయటమే సరిపోయింది. వెంటనే వస్తాయిలేండి. అక్కడ చూడండి మళ్ళీ చింత చెట్టు ఎక్కిండు మా వారు. అక్కడ ఒక కొమ్మ అడ్డొస్తుంది అనేసి దండెం అటు కట్టడానికి, బట్టలు ఎండడానికి అటు కడదామనేసి అక్కడ నీడకి ఒక కొమ్మ ఉంది, ఆ కొమ్మ కొట్టేస్తుండు పైకి ఎక్కి గొడ్డలతోటి. చూడండి నాకేం భయం అవుతుంది, కింద షివరింగ్ అవుతుంది. నిచ్చెన వేసుకొని ఎక్కి కొడుతుండండి. చిన్న కొమ్మే, గడ్డు లేకుండా ఉంటుంది కదా అనేసి కొడతండు. అది దిగేదాకా నాకు మస్తు భయం అయిందండి. ఎందుకంటే అంతకుముందు ఒకళ్ళు అంతే చెట్టు ఎక్కి చింతకాయ రాలపడానికి చెట్టు ఎక్కింది ఒక అమ్మాయి పాపం. అక్కడ నుంచి కింద పడి ఒక 1 ఇయర్ వరకు నమిసి చనిపోయిందండి. చాలా బాధ. అందుకనే నాకు చెట్లు ఎవరైనా ఎక్కారంటే నాకు షేక్ అయిపోతాయి కాళ్ళు బాగా కూడా. ఇక చూడండి చీకటి పడింది మొత్తానికైతే, అంత చీకటి పడింది. నేను తీయలేకపోయినా మార్నింగ్ చూపిస్తాను మీకు చూడండి. అంత క్లీన్ చేసినాంలే కానీ చీకటి పడింది, మంచిగా అవపడట్లే కదా. ఇక నైట్ అయింది కదా, మా పిల్లలు హోంవర్క్ రాపిచ్చానండి. మా బియ్యంలో మెరగలు వచ్చినాయి, అవి కొంచెం నేను పని చేస్తాను కదా, వీలుంటే కొంచెం వేరని మా వారు ముందు పెట్టాను. ఆయన మంచిగా ఫోన్ మాట్లాడుతుండు, వీళ్ళేమో వర్క్ చేసుకుంటున్నారు, నేను పోయి వంట చేస్తున్నాను. మా మామయ్య చేపలు తెచ్చాడండి, ఇక చేపల కూర చేద్దామనేసి నేను ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయినాం మొత్తానికైతే. చూపిస్తారండి చేపల కూర. సాటర్డే vlog అయితే ఇలా జరిగిపోయిందండి. మా ఏట్లో పట్టుకొచ్చిన చేపలే కొన్నాయి కదండి, మా ఊర్లోనే పట్టుకొస్తారు. ఏరుంది, చెరువులు ఉన్నాయి, మామూలుగా ఏమంటారు వాగులు ఉన్నాయి, చాలామంది ఇక్కడే పట్టుకొచ్చుకుంటారండి. కొనం ఎక్కువ కూడా. ఇటు రైస్ పెట్టాను, అటు కర్రీ అయిపోతుంది. సాటర్డే vlog అంతా ఇలా జరిగిపోయిందండి నైట్ అంతా. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయటం, కమెంట్ చేయటం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. వీడియో మొత్తం చూడండి. కర్రీ కూడా అయిపోవటానికి వచ్చిందండి.
ఇది నైట్ వరకు, మార్నింగ్ నీకు చూపిస్తా, వ్యూ చూపిస్తా ఉండండి. నైట్ ఎలా ఉన్నా, మేమంతా క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది. ఇది మార్నింగ్ అండి చూడండి, సండే రోజు మార్నింగ్ ఇది. అంతా చూడండి ఎంత బాగుందో కదా, మంచిగా అనిపించింది కదా, క్లియర్గా నీట్గా ఉంది కదా. అంతా పోయినాక ఎండ కూడా సూపర్ కొడుతుందండి, మామూలుగా కొట్టట్లేదు. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను, మా వారు ఖమ్మం పోవాలని మేము ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తే ఖమ్మంలో అప్లోడ్ చేస్తే అక్కడ ఫ్రీ 5 GB వచ్చిద్దని నేను ఆయనే రౌండ్లు వేస్తాడు, ఎప్పుడు అయిపోద్దా అని చూస్తాను నా వాయిస్ ఓవరు. <laughs> ఇలా ఉందండి. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching. Bye bye.